పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు సమాయత్తం చేస్తూ వచ్చాము. ఇప్పుడు రేపు జూన్ 5వ తేదీన APGEA Andhra Pradesh government employees association రాష్ట్ర మూడవ కౌన్సిల్ సమావేశాన్ని విజయవాడలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశాలకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఇతర పెద్దలందరూ కూడా పిలవడం జరిగింది. ఇక్కడ ఉద్యోగుల సమస్యల్ని గట్టిగా వినిపించడం, ప్రభుత్వం ముందు పెట్టడం అనేది ఒక కార్యక్రమంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖల అన్ని కేడర్ల ఉద్యోగులు కూడా ఈ సమావేశాలకు రావాలని చెప్పి ప్రతి కార్యాలయాన్ని కూడా సందర్శించి APGEA జిల్లా, రాష్ట్ర, తాలూకా నాయకత్వాలన్నీ కూడా సందర్శన రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు కొవ్వూరులో మన సచివాలయానికి రావడం జరిగింది. సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఏమాత్రం కూడా స్పష్టత లేని పరిస్థితుల్లో వారందరూ కూడా మేలు జరగడం కోసం APGEA తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. రేపు కౌన్సిల్ మీటింగ్ సందర్భంగా కూడా సచివాలయ ఉద్యోగుల సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా రేపు జూన్ 5వ తారీఖు APGEA రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలకు రావాలని చెప్పి ఆహ్వానించడం జరుగుతుంది.